నమస్తే, welcome to our channel. చాలా డేస్ నుంచి వింటున్నాము దువ్వాడ శ్రీనివాస్ అండ్ మాధురి కలిపి కాంచీపురం వకుళ సిల్క్స్ని మేము త్వరలో ప్రారంభిస్తాం ప్రారంభిస్తాం అంటూ చాలా హంగామా చేశారు. అయితే చాలామంది దీని మీద ఆసక్తితో కూడా ఉన్నారు. సో ఈ వకుళ సిల్క్స్లో అసలు ఎలాంటి కలెక్షన్ ఉంటుంది, సో స్టోర్ ఎలా ఉండబోతుంది ఏంటి అని. సో అందరు వెయిట్కి ఎండ్ కార్డ్ పడిపోయిందని చెప్పుకోవచ్చు. సో ఈ రోజు హీరోయిన్ నిధి అగర్వాల్ చేతుల మీదుగా కాంచీపురం వకుళ సిల్క్స్ గ్రాండ్గా ఓపెనింగ్ అయితే అయిపోయింది. సో చూస్తున్నారు కదా, ప్రస్తుతం నేనైతే కాంచీపురం వకుళ సిల్క్స్ స్టోర్లో ఉన్నానమాట. సో ఈ స్టోర్ హైదరాబాద్ మదీనాగూడ దగ్గర ఉండేటటువంటి క్రోమా పక్కనే ఉందన్నమాట. సో మనం గూగుల్లో సెర్చ్ చేసినా సరే ఈజీగా దొరుకుతుందని చెప్పుకోవచ్చు. సో ఈ రోజే అసలు స్టోర్ ఓపెన్ అయింది కాబట్టి ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయి ఏంటి చూడాలని అందరూ అనుకుంటున్నారు కదా. సో నేనైతే కలెక్షన్స్ చూపించబోతున్నాను ఫస్ట్. సో ఒకసారి చూసుకోవచ్చు, స్టోర్ కూడా మనకి చాలా అంటే చాలా బాగుంది. మొత్తం ఫోర్ ఫ్లోర్స్ అని చెప్తున్నారు ఈ స్టోర్ మొత్తం. So ground floor, first floor, second floor, third floor, fourth floor. So ఇట్లా ఏ ఎక్కడికక్కడ యూనిక్ కలెక్షన్స్ ఉన్నాయని చెప్పుకోవచ్చు. అండ్ స్టోర్లో కూడా చూసుకోవచ్చు. ఈ కలెక్షన్ అంతా కూడా మాధురి గారు దగ్గరుండి మరి వన్ బై వన్ తీసుకొచ్చి మరీ పెట్టానని చెప్తున్నారు. ఈచ్ అండ్ ఎవ్రీ కలెక్షన్ చాలా యూనిక్గా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నేను చాలా దగ్గర నుంచి చూస్తున్నాను కాబట్టి. అండ్ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా స్టోర్లో ఇదనమాట. సో ఇవన్నీ బ్రైడల్ కలెక్షన్స్. సో మొత్తం ఇవన్నీ కూడా పట్టు చీరలే ఉన్నాయి ఇక్కడ. సో దీని తర్వాత మనం కొంచెం అలా వెళ్తే పైతానీ కానివ్వండి, ఫ్యాన్సీ కానివ్వండి, ఇలా చాలా ఉన్నాయి ఈ స్టోర్స్లో. సో చూసారు కదా, స్టోర్లో కొనడానికి కూడా ఫస్ట్ డే అయినప్పటికీ చాలా మంది చాలా ఇంట్రెస్ట్ చూపించి వస్తున్నారు. సో ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడదాం. హాయ్ మ్యామ్, మీ పేరు?
ప్రసన్న.
ప్రసన్న గారు, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము మియాపూర్ నుంచి వచ్చాము.
సో ఏంటండి స్టోర్ కోసం తెలిసి వచ్చారా, ఓపెనింగ్ రోజే వచ్చారు ఏంటి?
ఆ! ఆ! చూసాం. అడ్వర్టైజ్ చూసాము.
ఓకే,
ఆ! చూసి వచ్చాం. బా అనిపిస్తున్నాయి.
బాగా అనిపిస్తుంది.
అంటే ఆహ్, పట్టు శారీస్ అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్‌లో అనిపించినాయి. బావున్నాయి.
సో మీకు ఏ కలెక్షన్ నచ్చింది ఇక్కడ? అంటే మనకి ఫ్యాన్సీ ఉంది, పట్టు ఉంది, ఆ పైతానీ సమ్ ఆల్రెడీ అన్నీ ఉన్నాయి కదా. సో మీకు ఏ కలెక్షన్ నచ్చింది?
పట్టు శారీస్ బా నచ్చినాయి.
పట్టు సారీస్. సో బ్రైడల్ కలెక్షన్స్ బాగున్నాయి అంటారు?
బ్రైడల్ బావుంది. పట్టయితే స్పెషల్‌గా అనిపించినాయి.
స్పెషల్గా అనిపించింది. Thank you. So చూస్తున్నారు కదా, సో ఈవిడకైతే మాత్రం పట్టు నచ్చిందట. అండ్ చాలా మందికి చాలా కలెక్షన్స్, చాలా యూనిక్ కలెక్షన్స్ ఉన్నాయి అండ్ డిఫరెంట్గా నచ్చాయి. సో యాక్చువల్లీ వకుళ సిల్క్స్లో not only saris అండి, ఇక్కడ ఇంటీరియర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ సిట్టింగ్ కూడా చూసారు కదా, మనకి బేసిక్గా నార్త్ సైడ్ ఇలాంటి సిట్టింగ్ చాలా ఎక్కువ కనిపిస్తుంది అనమాట. బట్ వకుళ సిల్క్స్లో స్పెషల్గా ఇక్కడ డిజైన్ చేసాము అంటున్నారు. అండ్ దువ్వాడ శ్రీనివాస్ గారు దగ్గరుండి మరి ఇంటీరియర్ అంతా కూడా నేనే చేయించుకున్నాను అంటున్నారు. సో ఆయనతో ఫస్ట్ మాట్లాడదాం. బట్ ఇక్కడ కలెక్షన్ చూస్తున్నారు స్టోర్లో, సో వారితో ఒకసారి మాట్లాడదాం. సో చూసారు కదా ఎంత కంఫర్ట్గా ఉందో కూర్చోవడానికి చక్కగా. సో వెళ్తా మాట్లాడదాం. హలో, మీ పేరు?
ఆ! నా పేరు వైశాలి.
వైశాలి గారు. సో మీరు ప్రాపర్ ఇక్కడ?
ఇక్కడే కాకతీయ హిల్స్.
ఓకే. సో మీరు హైదరాబాద్లో చాలా స్టోర్స్ చూసుంటారు కదా సారీస్వి. సో కొత్తగా స్టార్ట్ అయ్యింది వకుళ సిల్క్స్.
చాలా.
సో ఎట్లా ఉంది కలెక్షన్ ఏంటి?
అసలు అది చూడడానికే ఇక్కడికొచ్చాము. యాక్చువల్‌గా మేమంతా జూబ్లీ హిల్స్‌లోనే షాపింగ్ చేస్తాం. బట్ నేను ఈ యాడ్ చూసిన దగ్గర నుంచి అసలు కలర్ కాంబినేషన్స్ ఎలా ఉన్నాయని ఫస్ట్ చూడడానికి వచ్చాను. బట్ కలర్ కాంబినేషన్‌తో పాటు ఫ్యాబ్రిక్ కూడా ఇప్పుడు ఇవాళ రేపు మనం ఈ డిఫరెన్స్ తెలియట్లేదు. బట్ అన్ని ప్యూర్స్ చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ నాకు నచ్చిన జూబ్లీ హిల్స్ స్టైల్‌లోనే మియాపూర్‌లో పెట్టారు.
ఓకే.
కానీ ఇంత దూరం రావాలని ఒకటే ఆలోచిస్తున్నాను.
ఓకే.
వచ్చిన డిసప్పాయింట్ అవ్వకుండా వెళ్తామని మాత్రం గ్యారంటీ ఉంది.
ఓకే.
<laughs>
సో మీరు ఈ కలెక్షన్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ, మనకి యూనిక్ కలెక్షన్స్ ఉన్నాయి, పట్టు కానీ అన్నీ ఉన్నాయి.
యాహ్!
సో కలెక్షన్స్ అన్నీ ఎలా ఉన్నాయి ఏంటి?
బాగున్నాయి. చాలా బాగున్నాయి.
ఓకే.
అంటే నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు యాక్చువల్‌గా వచ్చే ముందు.
ఓకే.
ఆహ్, ఈ ఏరియాకి తగ్గట్టు ఏదైనా డార్క్ కలర్స్ అంతా చాలా వైబ్రెంట్‌గా ఉంటాయేమో అనుకున్నాను. బట్ చాలా డీసెంట్‌గా పాస్టల్ కలర్స్ ఉన్నాయి.
ఓకే.
నా టేస్ట్ ప్రకారం ఉన్నాయి కాబట్టి నాకు నచ్చింది ఇక్కడ.
ఓకే. సో మీరు చూస్తే క్లాసీగా కనిపిస్తున్నారు కాబట్టి సో కొంచెం క్లాస్గా కావాలి లేదా కొంచెం డిఫరెంట్గా కావాలి అనుకున్న వాళ్ళకి ఇక్కడ కలెక్షన్ నచ్చుతుంది అనుకోవచ్చు.
హ్మ్. ఆ! డెఫినెట్‌గా. ఆహ్, నా సెలక్షన్ అంతా కూడా చాలా క్లాసీగానే ఉంటది. పేస్టల్ కలర్స్ చాలా కలర్స్ అన్నీ కూడా సోబర్‌గా నచ్చుతాయి నాకు.
ఓకే.
సో, అవన్నీ ఇక్కడ ఉండేసరికి I am very happy.
Yeah, thank you.
<chuckles>
మీ పేరు?
స్వప్న.
స్వప్న గారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడే మియాపూర్.
సో యాక్చువల్లీ వకుళ సిల్క్స్ ఈ రోజు ఓపెన్ అయింది కదా, సో ఎలా వచ్చారు ఏంటి?
అంటే ఇన్‌స్టాలో చూస్తున్నాం కదండీ.
ఓకే. సో ఇన్స్టా రీల్స్ చూసి వచ్చారు.
ఎలా <chuckles>
ఓకే. సో వచ్చేటప్పుడు ఒక ఎక్స్పెక్టేషన్స్తో వస్తాం ఇక్కడికి, ఒక న్యూ షాప్ ఓపెనింగ్ అంటే కలెక్షన్స్ అవి బాగుండాలి అని.
మ అవును.
సో మీరు వచ్చాక ఎలా అనిపించింది?
చాలా బాగున్నాయండి.
ఓకే. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి కానివ్వండి, లో క్లాస్ వాళ్ళకి కానివ్వండి, లేదా ఎక్కువ రేంజ్ కావాలనుకున్న వాళ్ళకి అందరికీ అన్నీ అవైలబుల్గా ఉన్నాయా సారీస్?
అన్నీ అవైలబుల్‌గా ఉన్నాయండి.
అన్ని కలెక్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి.
లో నుంచి ప్రైజెస్ తక్కువ నుంచి ఎక్కువ వరకు చాలా బాగున్నాయండి.
ఓకే.
యాక్చువల్‌గా ఆహ్, మేడం గారికి ఆహ్, బ్లౌజు మేమే డిజైన్ చేసాము.
ఓకే.
సో, దీని ముందు నుంచి ఒక వన్ వీక్ నుంచి ముందు నుంచే తెలుసన్నట్టు ఓపెనింగ్ ఉందని.
ఓకే.
సో, అలా ఈరోజు వచ్చి చూసి
ఓకే. సో కలెక్షన్స్ చూసిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది?
చాలా బాగున్నాయండి.
ఓకే. సో సాటిస్ఫై అయ్యారా?
నాన్న చాలా.
Hi ma'am, your good name please?
Sandhya అండి నా పేరు.
Sandhya గారు, సో మీకు కలెక్షన్స్ ఎట్లా అనిపించింది ఏంటి?
కలెక్షన్ అయితే చాలా బాగుంది. యాక్చువల్లీ మా మాధురి గారు ఓపెన్ చేస్తున్నారంటేనే అనుకున్నాం శారీస్ బాగుంటాయని.
ఓకే.
అసలు చూద్దాం ఎలా ఉంటాయని అనుకున్నాం. మా ఎక్స్పెక్టేషన్కి ఇంకా రీచ్ అయ్యాయి. అనుకున్న దానికంటే కూడా బాగున్నాయి. చాలా కొత్త కొత్త కలెక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కాబట్టి ఇంకా సూపర్గా ఏ చీరకు ఆ చీర ప్రత్యేకంగా ఉన్నాయి.
అవును.
ఫ్యాన్సీ ఉన్నాయి, పట్టు ఉన్నాయి, ఒరిజినల్ పట్టు, సెమీ పట్టు అన్నీ ఉన్నాయి.
ఓకే.
సో ఇందులో ఏ చీరకు ఆ చీర స్పెషల్, చాలా బాగున్నాయి.
సో
అండ్ ప్రైజెస్ కూడా మనకి బయటతో పోల్చుకుంటే చాలా రీజనబుల్గా అనిపించింది.
ఓకే. సో మీరు ఇక్కడికి సారీస్ కొనడానికి వచ్చారు అంటే ఏమైనా అకేషన్ ఉందా లేకపోతే ఓపెనింగ్ అని వచ్చారా?
యా, మా అమ్మాయిదే మ్యారేజ్ అండి.
ఓకే.
సో నాకు ఈరోజు అది కలిసి వచ్చింది.
ఓకే.
సో ఎన్ని శారీస్ కొన్నారు ఇక్కడికి వచ్చిన తర్వాత?
ఆహ్, ఇప్పటికైతే నేను ట్వెల్వ్ శారీస్ తీసుకున్నాము.
ట్వెల్వ్ శారీస్ తీసుకున్నారు.
ఆహ్, తీసుకున్నాం. ఇంకా చూస్తున్నాం.
నైస్. ఓకే, సో మీరు ట్వెల్వ్ శారీస్ తీసుకున్నారంటే ఆల్మోస్ట్ అన్ని ప్రైజెస్లో ఇంక్లూడ్ చేసి తీసుకొని ఉంటారు కదా.
ఆ! యాహ్! అవును. అవును. అవును.
సో ఎలా ఉన్నాయి ప్రైజెస్, ఎలా ఉన్నాయి అసలు ఇక్కడ?
ప్రైజెస్ చాలా బాగున్నాయండి. మనకి థౌసండ్ నుండి కూడా శారీస్ బాగున్నాయి. స్పెషల్‌గా ఉన్నాయి. నాకు అందులో నచ్చాయి.
ఓకే
అందులో మేము పట్టు చీరలు కూడా తీసుకున్నాం. థర్టీ థౌసండ్ వరకు కూడా బాగుంది.
ఓకే thank you. చూసారు కదా, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా కొనే వెళ్తున్నాము అంటున్నారు. యాక్చువల్లీ ఫస్ట్ డే కాబట్టి చాలా మంది ఇన్స్టాలో దువ్వాడ మాధురి, దువ్వాడ శ్రీనివాస్ రీల్స్ చూసి వచ్చాము అని చెప్తున్నారు. అండ్ వాళ్ళు రీల్స్ చూసి వచ్చినప్పటికీ ఇక్కడ వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్కి తగ్గట్టుగానే ఉంది అని చెప్తున్నారు. ఇంకా వీళ్ళతో కూడా ఒకసారి మాట్లాడడానికి ట్రై చేద్దాం. Hi, your good name please?
విట్టి.
మీకు ఎట్లా ఉంది కలెక్షన్?
బాగుంది, బాగా నచ్చింది.
సో అండ్ చక్కగా ట్రెడిషనల్గా అండ్ మోడర్న్గా రెండు మిక్స్ చేసి రెడీ అయ్యారు కదా, సో మీరేమంటారు, ఎలా ఉంది?
బాగున్నాయి. అంటే లైక్ మా ఏజ్ గ్రూప్కి కూడా తగ్గట్టు కలెక్షన్ చాలా బాగుంది, అందరికీ మ్యాచ్ అయ్యేటట్టు. అండ్ ప్రైస్ రేంజ్ కూడా బాగుంది, రీజనబుల్గా.
ఓకే ఓకే టీనేజర్స్కి ఎక్కువ నచ్చుతాయి అని చెప్పుకోవచ్చా?
యా, వాళ్ళ ప్యాస్టల్ షేడ్స్ లాగా వాళ్ళకి నచ్చే లైట్ షేడ్స్లో కూడా చాలా ఉన్నాయి. అవి చాలా బాగా నచ్చాయి, అవే చూస్తున్నాను.
ఓకే, సో ప్రతి ఒక్కరికి కూడా ఈ అంటే ఏజ్ ఏజ్ వేరియేషన్ లేకుండా ప్రతి ఒక్కరికి నచ్చుతుందని చెప్పుకోవచ్చా?
యా, అవునవును, ఖచ్చితంగా అలా అందరికీ నచ్చేటట్టు ఉన్నాయి, వైడ్ రేంజ్ ఉన్నాయి డెఫినెట్గా.
Okay, thank you. So చూస్తున్నారు కదా, ఇది వకుళ సిల్క్స్ సంబంధించింది అనమాట. సో కలెక్షన్ చూడాలి అంటే ఈ రోజు సరిపోదనమాట. కలెక్షన్ కూడా చాలా ఎక్కువ తీసుకొచ్చారు వీళ్ళు. అండ్ వీళ్ళు తీసుకొచ్చిందంతా కూడా బనారసి, కాశీ, కంచి అక్కడి నుంచి ఎక్కువగా తీసుకొచ్చాము అంటున్నారు. ఈచ్ అండ్ ఎవ్రీ పీస్ కూడా చాలా యూనిక్గా ఉంది అని చెప్పుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, క్రౌడ్ డే వన్నే చాలా మంది వస్తున్నారు. సో చూద్దాం ఫ్యూచర్లో అసలు ఈ వకుళ సిల్క్స్ ఎలా ఉంటుందో ఏంటో తెలియదు, కానీ వీళ్ళైతే ఇంకా బ్రాంచెస్ కూడా ఓపెన్ చేసే ప్లాన్లో ఉన్నారు. అయితే మనతో పాటు దువ్వాడ మాధురి అండ్ దువ్వాడ శ్రీనివాస్ కూడా ఉన్నారు. వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడదాం. అసలు వకుళ సిల్క్స్ పెట్టారు, బట్ ఎలా అనిపిస్తుంది, ఏంటి స్టార్ట్ చేసిన తర్వాత అసలు ఎంత ఇన్వెస్ట్ చేశారు, ఇవన్నీ ఒకసారి తెలుసుకోవాలని అందరికీ ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా మాధురి గారితోనే ఒకసారి మాట్లాడేద్దాం. హలో మాధురి గారు, actually first of all congratulations అండి.
Thank you.
So actually మీ మీరే మోడల్లా ఉన్నారు, అందుకే మీ దానికి మీరే అడ్వర్టైజ్మెంట్ కూడా చేసుకుంటున్నారు, మోడల్ కూడా పెట్టుకోకుండా. సో మీరు ఎప్పటి నుంచో చెప్తున్నారు, మేము ఇన్స్టాల్లో కానివ్వండి యూట్యూబ్లో కానీ చూస్తూ ఉన్నాము, ఒక బట్టల షోరూమ్ ఓపెన్ చేస్తారు వకుళ సిల్క్స్ అని చెప్పి. సో ఫైనల్గా ఓపెన్ అయితే చేసేసారు. సో ఎలా ఉంది మీకు ఫీలింగ్?
బాగుందండి, ఆ, చాలా హ్యాపీగా ఉంది. మూమెంట్ కోసం మేము సిక్స్ మంత్స్ నుంచి కష్టపడుతున్నాం. సిక్స్ మంత్స్ నుంచి ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్న కలెక్షన్స్ అన్ని తీసుకొచ్చాం. తీసుకొచ్చి ఇక్కడ మియాపూర్లో ఫస్ట్ బ్రాంచ్ స్టార్ట్ చేసాం. సూన్ నెక్స్ట్ ఇంకొక టూ బ్రాంచెస్ కూడా పెట్టాలనుకుంటున్నాం.
సో ఆ టూ బ్రాంచెస్ ఎక్కడ?
ఇక్కడ హైదరాబాద్లోనే పెట్టాలనుకుంటున్నాం.
హైదరాబాద్లోనేనా? ఓకే
ఆ, ప్రైసెస్ కూడా చాలా లోయెస్ట్ ప్రైసెస్ పెట్టాం. క్వాలిటీ కూడా చాలా హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఉంటుంది.
సో యాక్చువల్లీ కలెక్షన్స్ చూసాము, చాలా యూనిక్గా ఉన్నాయి. పేస్టల్ షేడ్స్ కానివ్వండి, డార్కర్ షేడ్స్ కానివ్వండి, దేనికదే సూపర్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక ఉమెన్గా మనకి నచ్చకుండా ఉండదు.
ఎందుకంటే ఈచ్ అండ్ ఎవ్రీ శారీ నేనే వెళ్ళి స్వయంగా సెలెక్ట్ చేసి తీసుకొచ్చాను.
సో అంటే స్టోర్ అన్నాక మనకి కొన్ని వేలల్లో శారీస్ ఉంటాయి. So each and every sari మీరు సెలెక్ట్ చేయడం పాసిబుల్ అసలు?
అవుతుందండి. నేను ఇవన్నీ శారీస్ కూడా నేను సెలెక్ట్ చేసి తీసుకొచ్చాను.
ఓకే, ఎన్ని డేస్ అంటే ఎన్ని మంత్స్ పట్టింది యాక్చువల్లీ?
నేను సిక్స్ మంత్స్ నుంచి తిరుగుతున్నాను ఈ శారీస్ కోసం. సిక్స్ మంత్స్ నుంచి తిరిగి కష్టపడుతూ అన్ని సెలెక్ట్ చేసి వీవర్స్ దగ్గర నుంచి డైరెక్ట్ ప్రైస్ కస్టమర్స్కి ఇవ్వాలనే ఉద్దేశంతో తక్కువ ప్రైస్ పెట్టి అమ్ముతున్నాం.
ఓకే ఓకే. సో ఎక్కడెక్కడి నుంచి తీసుకొచ్చారు మీరు ఈ కలెక్షన్ అంతా కూడా?
మేము కంచి కంచిపట్టు శారీస్ కంచి నుంచి, ధర్మవరం నుంచి, యాడికి నుంచి, యోవ్లా నుంచి, అహ్మదాబాద్ నుంచి, బెంగళూరు, కలకత్తా, ముంబై, ఇలా చాలా ప్లేసెస్, అహ్మదాబాద్, ఇలా చాలా ప్లేసెస్కి వెళ్ళాను.
ఓకే ఓకే
స్వయంగా నేనే వెళ్ళి వీవర్స్ దగ్గరికి వెళ్ళి శారీస్ డైరెక్ట్గా వీవింగ్ చేయించి తీసుకొచ్చాను.
తీసుకొచ్చారు. సో యాక్చువల్లీ మనకి సారీస్ అంటే చాలా కలెక్షన్స్ ఉంటాయి, చాలా names, different different brands like silk నాకు తెలియదు ఎక్కువ, అవన్నీ ఉంటాయి కాబట్టి సో మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉన్నాయి? సో ఏవి
ఆల్ వెరైటీస్ అండి. అంటే మీరు ఏ శారీ అడగండి ఇక్కడ ఉంటుంది.
పట్టు, పైతాని, బనారసి.
పట్టు, పైతాని, బనారస్, పటోలాస్, పోచంపల్లి, గద్వాల్, georgettes, Banaras, Mysore silks, crepe silks, అన్ని ఆల్ వెరైటీస్, మష్రూమ్ సిల్క్స్, అన్ని రా మ్యాంగోస్, ఏమంటారు కతాన్, కతాన్ బై కతాన్ అన్నీ ఉన్నాయి.
okay. ఓకే, సో ఇన్ని వెరైటీస్ ఉన్నాయని అసలు నాకు తెలియనే తెలీదు. ఓకే, సో ఇన్ని మీరు ఇంత కలెక్షన్ చేశారు, బట్ ఈ మూమెంట్లో అడగకూడదు బట్ అడుగుతున్నా, చాలా మంది మీరే ఓన్గా దీన్ని పబ్లిష్ చేసుకోవడానికి కానివ్వండి, మీరే మోడలింగ్ చేయడానికి కానీ చాలా నెగిటివ్గా చూసే వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకి ఏం చెప్తారు?
ఏ చేసినా నెగిటివిటీ ఉంటుంది, పాజిటివిటీ ఉంటుంది. నెగిటివిటీని తీసుకుంటే ముందుకు వెళ్ళాం. మనం పాజిటివ్గా ఉంటే మన లైఫ్ కూడా పాజిటివ్గా ఉంటుంది.
ఓకే, సో ప్రస్తుతానికైతే హైదరాబాద్లో ఓపెన్ చేశారు, మనకి నా సౌత్లో అంటే వైజాగ్ కానివ్వండి, మన జిల్లాల్లో ఎప్పుడు ఓపెన్ చేస్తారు?
సూన్ అండి, విత్ ఇన్ వన్ ఇయర్లో వైజాగ్లో పెడతాను.
ఓకే ఓకే. సో ఓవరాల్గా ఎంత అయిందండి మొత్తం?
ఒక ఫిఫ్టీన్ క్రోర్స్ వరకు అయింది.
ఫిఫ్టీన్ క్రోర్స్ వరకు అయింది. ఓకే, దువ్వాడ శ్రీను గారు మీ మీద చాలా నమ్మకం పెట్టుకున్నారని చెప్పుకోవచ్చు. సో దాన్ని మీరు నిలబెట్టుకుంటారా?
తన సపోర్ట్తోనే నేను ఇంతవరకు వచ్చాను. చాలా సపోర్ట్ ఇచ్చారు. తన సపోర్ట్ లేకుండా నేను ఇంతవరకు రాలేను. చాలా సపోర్ట్ చేసి నన్ను ఇలా నిలబెట్టారు.
సో ఫైనల్గా మీ షాప్కి వచ్చి కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళకి మీరు ఏం చెప్తారు? మిడిల్ క్లాస్ పీపుల్ కానివ్వండి, లో కానివ్వండి.
మిడిల్ క్లాస్ పీపుల్ హ్యాపీగా రండి. మీకు కావాల్సిన శారీస్ చాలా లోయెస్ట్ ప్రైసెస్కే ఉంటాయి. మీరు చాలా హ్యాపీగా వెళ్తారు. ఒకసారి విజిట్ చేయండి, మీకు తెలుస్తుంది.
Thank you అండి.
Thank you.
So చూసారు కదా, దాదాపు పదిహేను కోట్లు ఇన్వెస్ట్ చేసి మరి ఈ వకుళ సిల్క్ని స్టార్ట్ చేసాము అంటున్నారు. అయితే దీని మీద చాలా హోప్స్ కూడా ఉన్నాయి అంటున్నారు. అండ్ దీని సక్సెస్ రేట్ మీద చూసుకొని చాలా వరకు హైదరాబాద్లో ఒక సిక్స్ బ్రాంచెస్ కూడా పెడతాము అంటున్నారు. అంతేకాదు ఆ వైజాగ్, విజయనగరం అట్లా అక్కడ కూడా బ్రాంచెస్ని అయితే పెట్టడానికి ప్లాన్ చేసుకుంటున్నాము అంటున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా ఒకవైపు పొలిటీషియన్ గాను, ఇంకొక వైపు బిజినెస్ మ్యాన్ గాను రెండింటిలోనూ కొనసాగుతాను అంటున్నారు. అండ్ జిల్లాలో మూడు రోజులు, ఇక్కడ నాలుగు రోజులు ఉండేట్టుగా కూడా ప్లాన్ చేసుకుంటాను అని చెప్తున్నారు. సో ఇది ప్రస్తుతం వకుళ సిల్క్స్ సంబంధించినటువంటి. మరి ఈ స్టోర్ మీద మీరేమంటారు? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేస్తాను. And keep watching our channel.